యంత్ర విద్య యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మీకు అందించే యంత్రము శత్రుదండన యంత్రము. ఈ యంత్రాన్ని అమావాస్య రోజున సూర్యాస్తమయ సమయంలో దక్షిణము దిశ వైపున తిరిగి కూర్చొని భోజపత్రం పైన ఈ యంత్రాన్ని గీసి, ఈ యంత్రంలో ఏ ప్రకారంగా అయితే శత్రువు పేరు రాసి ఉందో ఆ చోట మీ యొక్క శత్రువు పేరును రాసి, ఆ తరువాత ఈ యంత్రాన్ని తెల్ల జిల్లేడు చెట్టుకు కట్టి రావాలి. అదే రోజు ఈ ప్రకారంగా కట్టినట్లయితే మీ యొక్క శత్రువు మీ జీవితంలో రకరకాల సమస్యలు సృష్టించే శత్రువు మీ నుంచి దూరమైపోవడం ఖాయం. మీకు శత్రు బాధ ఉండదు. శత్రువు నుంచి పూర్తిగా ఉపశమనం అనేది లభిస్తుంది. శత్రు బాధ ఉండదు. ఈ ప్రయోగాన్ని అనవసరంగా ఎవరిపైనా ప్రయోగించకూడదు. నిజంగా మీకు శత్రువు ఉన్నట్లయితే శత్రువు మాటి మాటికి క్షమిస్తున్నా కూడా ఇబ్బందులు పెడుతున్న సమయంలో ఈ యంత్రాన్ని మీరు ప్రయోగించాలి. మీ జీవితంలో అనవసరంగా కలగజేసుకొని సమస్యలను సృష్టించే శత్రువుకు తగిన బుద్ధి చెప్పే విధంగా ఈ యంత్రం అనేది పనిచేస్తుంది. వెనకాలే ఉండి వెన్నుపోటు పొడిచే శత్రువులు కావచ్చు, అలాగే మీతో కలిసిమెలిసి ఉండి మీకు చెడు చేసే శత్రువులు కావచ్చు, లేదా మిమ్ములను మీ యొక్క కుటుంబాన్ని కావాలని సమస్యల్లో ఇరికించే శత్రువులు కావచ్చు. ఈ యంత్రాన్ని వారిపైన ప్రయోగించినట్లయితే ఖచ్చితంగా తగిన దండన వారిపైన జరుగుతుంది. ఈ యంత్రాన్ని సిద్ధం చేసుకోలేని వారు మమ్మల్ని సంప్రదించండి. ఈ యంత్రాన్ని మా ద్వారా కూడా మీరు పొందవచ్చు. మరో వీడియోలో మరో అద్భుతమైన యంత్రం గురించి వివరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.